నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం మనం చక్కగా జరుపుకుంటాం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా జరుపుకుంటే అమ్మ అనుగ్రహం మనకు బాగా కలుగుతుంది, ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే దాని గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా ఆడవాళ్ళందరూ చాలా ఇష్టంగా అమ్మ అనుగ్రహం కోసం జరుపుకుంటూ ఉంటారు. అంటే లక్ష్మీ కటాక్షం అంటే కేవలం సంపద అనే కాదండి, అన్ని రకాలుగా అంటే కుటుంబంలో పిల్లలు, పెద్దలు ఒకరికొకరు అన్యోన్యతాభావం అభివృద్ధి చెందడం లక్ష్మీ కటాక్షం, చేసే పనిలో కలుసుబాటు రావడం, పేరు ప్రతిష్టలు రావడం, ఇవన్నీ కూడా లక్ష్మీ కటాక్షం ఉంటేనే మనకు బాగా కలుగుతాయి. ఆ రోజు వరలక్ష్మి శుక్రవారం రోజు ఇల్లుని శుభ్రం చేసుకుని, రంగవల్లికలు దిద్దుకొని, ముగ్గులు వేసుకుని, పూజా మందిరానికి ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకొని, అంటే మామిడాకులు లేదా తమలపాకులు తోరణాలు కట్టుకొని పూజా మందిరంలో ఆవునేతితో దీపం వెలిగించి మొదటగా విఘ్నేశ్వర పూజ చేసుకుని, అంటే దీపం కూడా దీపలక్ష్మి అండి, దీపదేవతని ఆవునేయితో దీపం వేసి వెలిగించి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలు పెట్టి దీపలక్ష్మి నమః అని నమస్కరించుకుని తరువాత విఘ్నేశ్వర పూజ చేసి అమ్మవారిని పూజించుకోవాలి. ఈ అమ్మవారిని పూజించుకునే విధానం చాలా రకాలుగా ఉంది. అంటే ఆ లక్ష్మీదేవి విగ్రహానికి లేదా లక్ష్మీదేవి ఫోటోకి పూజించుకోవచ్చు, కలశారాధన చేసుకోవచ్చు. అంటే చాలామందికి అలా ఆచారం ఉండాలా, కలసం పెట్టుకోవచ్చా లేదా అనే అనుమానాలు ఉంటాయండి. కలసం పెట్టి పూజించుకోవడం వలన ఎటువంటి చెడు జరగదండి. అంటే కలశంలోకి ఆవాహన చేసి చేసుకున్నట్లయితే అలంకరణగా మనకు అమ్మ అనుగ్రహం బాగా కలుగుతుందనే ఉద్దేశంతో చెప్తారు. అంటే ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా వివాహమైనటువంటి ఆడపిల్లలకి ఒక పూజారి గారిని పిలిచి శాస్త్రయుక్తంగా జరిపించుకుంటారు. అది ఒక పద్ధతి. అప్పుడు తప్పకుండా కలశారాధన చేయాలి. విడిగా కూడా మనం అంటే మంత్రాలు రావు కదండి అనుకోవాల్సిన అవసరం లేదండి. భక్తి ప్రధానం. భక్తిగా మనం శ్రీ వరలక్ష్మీ నారాయణ దేవతాభ్యో నమః అంటే నారాయణ అని ఎందుకంటున్నానంటే ఎప్పుడైనా అమ్మని అయ్యతో కలిసి పిలిచినట్లయితే అమ్మ చాలా సంతోషపడుతుందండి. అందువలన వరలక్ష్మీ నారాయణ దేవతాభ్యో నమః అంటూ మనం పూజించుకోవచ్చు. అంటే దీంట్లో భయపడాల్సిన పని ఏమైనా జరుగుతుందని అపోహ అవసరం లేదు. మనం కలశాన్ని పెట్టి కూడా ఆవాహన చేసుకోవచ్చు. అంటే అందరికీ తెలిసిన విషయమే అనుకోండి, తెలియని వారికి తెలియచెప్పాలనే ప్రయత్నం.
ఒక అంటే కలసం చెంబు అనేది రాగి, ఇత్తడి లేదా కంచు లేకపోతే వెండిది మన శక్త్యానుసారం పెట్టుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ చెంబు కలసం మాత్రం పెట్టకూడదండి. స్టీల్ చెంబు అంటే మనం దరిద్ర దేవతను ఆహ్వానించినట్లుగా చెప్తారు. అందువలన కలశానికి పనికిరాదు. కలశంలో మనం నీరు, మంచి నీరు పోసుకొని కొబ్బరికాయ పెట్టి దాని మీద జాకెట్ ముక్క పెట్టి కలశాన్ని అలంకరించుకొని ముందుగా మనం అంటే శక్తి ఉన్నవారు రూపు తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి రూపుని కలశం ముందు ఒక గిన్నెలో పెట్టుకొని లేదా ఒక ప్లేట్లో పెట్టుకొని, లేదంటే లక్ష్మీదేవి విగ్రహం అది కూడా లేదనుకోండి, మనకి ఒక రూపాయిని అంటే చిల్లరని శ్రీ మహాలక్ష్మిగా కొలుస్తాం కాబట్టి ఒక రూపాయి బిళ్ళని శుభ్రంగా కడుక్కొని పెట్టుకొని పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం, అంటే ఆవు పాలు, తేనె, పంచదార, ఆవు నెయ్యి ఇలా అభిషేకం చేసుకుని మరల స్నానం చేయించి అమ్మవారికి బాగా శుభ్రంగా కడిగి ఆ కలశం ముందు పెట్టుకుని గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి లక్ష్మీ అష్టోత్తర నామాలతో పూజించుకోవాలి. తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి దీపం చూపించి అమ్మకి నైవేద్యం పెట్టుకోవాలి. ఈ ముఖ్యంగా అమ్మకు నైవేద్యం పెట్టడంలో వడపప్పు, చలిమిడి ముఖ్యమండి. పొంగలి, క్షీరాన్నము, అంటే పొంగలి వేరు క్షీరాన్నం వేరు అని అనుకోవద్దండి. అంటే క్షీరాన్నము అంటే ముఖ్యంగా ఎక్కువ పాలు పోసి కొంచెం బియ్యం వేసి మంచిగా నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్లు, యాలకులు వేసి తయారు చేసుకోవడం. అంటే మాకు రాదా అండి అని అనుకోవద్దు. అంటే ఎక్కువ నీళ్లు పోసి కొంచెం పాలు పోసి అలా చేయకూడదు. పదార్థము ఎంత మధురంగా అమ్మకు నైవేద్యం పెడతామో అంత మధురంగా అంత చక్కగా అమ్మ మనల్ని దీవిస్తుంది, ఆస్వాదిస్తుంది అనే ఉద్దేశంతోనే చేయాలి. ప్రతి మనం ప్రతి సేవ అమ్మకి అంటే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ప్రతిదీ చేసేటప్పుడు అమ్మ వచ్చి అక్కడ కూర్చున్నట్లుగా, మన ముందు కూర్చున్నట్లుగా భావన చేసుకుంటూ మనం అమ్మని పూజించాలి. ఇంకా ఇక్కడ ఈ నైవేద్యం పెట్టే విధానంలో మన శక్త్యానుసారం ఎన్ని పదార్థాలనైనా నివేదించవచ్చండి. అంటే ఇక్కడ భక్తి ముఖ్యము. ముఖ్యంగా వడపప్పు, చలిమిడి, క్షీరాన్నము, రెండు దానిమ్మ పళ్ళు. దానిమ్మ పళ్ళు లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తాయండి. అమ్మకి దానిమ్మ పండ్లు చాలా ఇష్టం. ఒక్కొక్కరు ఐదు రకాలైనటువంటి తొమ్మిది రకాలైన పిండి వంటలు కూడా చేసుకుంటారు. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పూజ మధ్యలో లేస్తూ వెళ్తూ వస్తూ ఇలా చేయకూడదండి. మనం అమ్మకు నైవేద్యం పెట్టాల్సినటువంటి మొత్తం అన్ని పిండి వంటలు, అన్ని పదార్థాలు, పూజకు కావాల్సినటువంటి సామాగ్రి మొత్తం ఒక్కసారే సిద్ధం చేసుకోవాలి. చేసుకుని అలా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి క్రమంలో పూజ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత నైవేద్యం పెట్టి, తాంబూలం పెట్టి, హారతి ఇచ్చి, మంత్రపుష్పం చెప్పి మన గోత్రనామాలు చెప్పుకోవాలి. తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ తోరం కట్టుకుంటారండి. అంటే భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని చేసుకుంటుంటే రెండు తోరాలు, లేదా ఆడవాళ్ళు కూర్చుంటే ఒక తోరం. తోరం అంటే తొమ్మిది పోగులు తెల్లదారం తొమ్మిది పోగులు పోసి తొమ్మిది ముళ్ళు వేసి మధ్యలో రెండు పువ్వులు కట్టి తర్వాత దానికి పసుపు రాసి ఈ కలశం ముందు పెట్టి పూజించుకోవాలి. పూజించుకొని పూజ పూర్తి అయిపోయిన తర్వాత తోరంకి కూడా పూజ చేసి చేతికి కట్టుకోవాలి. తర్వాత ఈ వరలక్ష్మి వ్రతము కథ ఉంటుందండి. చారుమతి అనేటటువంటి ఒక ఇల్లాలికి ఆమె చాలా అంటే అన్నీ చక్కగా పెద్దలను గౌరవించడం, ఇంటి మర్యాదను కాపాడడం, భర్తకు చక్కగా సేవలందించడం, ఇలా ప్రతి పనిని చాలా చక్కగా చేసేటటువంటి ఒక మంచి పతివ్రత స్త్రీ. ఆమెకు ఆమె యొక్క ఆ నడవడికకు శ్రీ మహాలక్ష్మి మెచ్చుకుని ఆమెకు కలలో కనపడి ఇలా ఈ వ్రతం చేసుకో నీకు బాగుంటుంది అని చెప్పిందని, ఆమె తనే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి స్త్రీలందరికీ ఇంటి కుటుంబ సభ్యులకి చెప్పి శ్రావణ మాసంలో ఈ రెండవ శుక్రవారం రోజు అందరూ కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకున్నారని, వారందరికీ కూడా అమ్మ అనుగ్రహం కలిగిందని చెప్తారండి. అంతేకాకుండా ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తారు. ఏంటి అంటే మొదటగా పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఏ వ్రతం చేస్తే సకల సంపదలు వృద్ధి చెందుతాయి, సుఖ సంతోషాలతో ప్రజలు వర్ధిల్లుతారు అని అడిగినప్పుడు పార్వతీదేవి ఈ వరలక్ష్మి వ్రతం గురించి చెప్పారని కూడా చెప్తారండి. అంతేకాకుండా ఇంకొకటి కూడా చెప్తారు. ఏంటి అంటే భృగు మహర్షి శ్రీ మహావిష్ణువుని వక్షస్థలం మీద కాలితో తంతాడండి. అలా అంటే శ్రీ మహావిష్ణువు వక్షస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఆమె అలా తన్నినప్పుడు వెళ్ళిపోతుందండి. తర్వాత భృగు మహర్షి ఆలోచించి, అయ్యో భార్యాభర్తల్ని విడదీసిన పాపం నాకు వచ్చింది, నేను ఇలా చేయడం చాలా తప్పు కదా అని చాలా పశ్చాత్తాపపడి కఠోరమైనటువంటి తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకి లక్ష్మీదేవి ప్రసన్నరాలై నీకు ఏం వరం కావాలి అని కోరుకుంటే అడగమంటే అప్పుడు భృగు మహర్షి భృగు మహర్షి భార్య ఖ్యాతి అని వారిద్దరికీ కూడా మాకు నువ్వు సంతానంగా పుట్టమని అడిగాడని, శ్రావణ మాసంలో ఈ పౌర్ణమి ముందు శుక్రవారం అమ్మవారికి జన్మించిందని, అప్పటి నుండే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారని కూడా ఒక పురాణోక్తి. ముఖ్యంగా ఈ ఈ విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ అమ్మకి పూజలో మందార పూలు అండి, కల్పవృక్షం అని చెప్తారు. మందార పూలు, గన్నేరు పూలు, తెల్లని పుష్పాలు, పసుపచ్చని పుష్పాలతో పూజించినట్లయితే కుటుంబం వృద్ధి చెందుతుంది. కుటుంబం అందరికీ మనకందరికీ ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఎటువంటి పరిస్థితులలో వరలక్ష్మి శుక్రవారం రోజు బులుగు పూలతో పూజించరాదు.
ఇంకొకటి అండి, చాలామందికి తెలియక బులుగు వస్త్రాలు కట్టుకొని పూజ చేస్తూ ఉంటారు. అవి శుభం కాదు. ఎట్టి పరిస్థితులలోనూ బులుగు వస్త్రాలు అంటే కృష్ణ బులుగు అంటాం కదా, ఆ బులుగు వస్త్రాలు, నల్లటి వస్త్రాలు కట్టుకొని పూజించకూడదు. తర్వాత అమ్మవారికి పూజ అయ్యాక వాయనం ఇస్తారండి. అంటే ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం పెట్టి ఇచ్చే పద్ధతి ఒకటి. కొంతమంది శనగలు వాయనం ఇస్తారు. కొంతమంది పూర్ణాలు వండి ఒక ఐదు పూర్ణాలు లేదా తొమ్మిది పూర్ణాలు వండి అమ్మకు వాయనంగా ఇస్తారు. ఇంకొకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పూజ పూర్తి అయిపోయిన తర్వాత వరలక్ష్మి కథ అక్షంతలు పట్టుకొని విని మనం ఆ అక్షంతల్ని శిరస్సు మీద ధరించాలి. తర్వాత ఆ రోజు మన ఇంటికి ఎవ్వరు వచ్చినా సరే వారిని అమ్మవారిగా భావించి కన్య ముత్తైదు, ముత్తైదు లేదా భర్త లేనివారు వచ్చినా ఒక రెండు పళ్ళు లేదా ప్రసాదమైన వారికి ఇవ్వాలి. ఎవ్వరు వచ్చినా సరే మన దగ్గర ఉన్న ఒక పదార్థాన్ని అంటే ప్రసాదం లేదా పండ్లు సమర్పించినట్లయితే అమ్మ కటాక్షం మనకి బాగా కలుగుతుంది. ఒక్కొక్కరు సాయంత్రం పూట కూడా పేరంటం చేసుకునే విధానం కూడా ఉంటుంది. అంటే అంతా మనం అమ్మని వేడుకగా చేసుకోవటం. ఇంకొకటి అండి, మనం మన ఇంట్లో మనం ఒక పండగ చేసుకుంటే పిల్లలకి ఒక చేస్తే ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. భక్తి భావంతో చేసుకోవాలి. డాంబికంగా చేసుకుంటే దానివలన ఫలితం ఉండదండి. అంటే అమ్మ చూసేది వీరు ఎంత భక్తిగా చేశారు అనేది మనం ఆర్తితో శరణాగతితో పాదాలను పట్టుకొని వేడుకొని పూజించుకోవాలి. తర్వాత ఈ అంటే చాలామందికి శాస్త్రోక్తంగా పూజించుకోవడం మంత్రసహితంగా వస్తుంది, వారికి సమస్య లేదు. అంటే చాలామందికి పూజించుకోవాలనే ఆసక్తి ఉంటుంది కానీ మంత్రాలు రావు. అంటే మంత్రాలు చదివితేనే అమ్మ అనుగ్రహిస్తుందా అని అనుకోవద్దు. అంటే మంత్రయుక్తంగా క్రియ అనుసంధానం అయితే మన వేదాలలో చెప్పిన పద్ధతి అది. అంటే మంత్రానుగుణంగా క్రియను చేసినట్లయితే అమ్మ అనుగ్రహం బాగా కలుగుతుంది. అంటే ప్రతి భగవంతుడికి కూడా షోడశ ఉపచారాలు చేస్తారు. అంటే పదహారు ఉపచారాలు. మన ఇంటికి ఒక అతిథి వస్తే ఏ విధంగా వారిని పూజించి సత్కరించి మనం పంపిస్తామో అమ్మని కూడా అలాగే. అది ఎలా చేసుకోవాలి అని అంటే తెలియని వారి కోసం ఒక వీడియో చేశామండి, వరలక్ష్మి పూజ వ్రత విధానం. అది కూడా మన ఛానల్లో పెడతాము. తెలియని వారు ఎవరైనా అంటే అన్నీ చక్కగా పూజకు సిద్ధం చేసుకుని ఆ మంత్రాలను పెట్టుకొని వింటూ పూజించుకోవచ్చు అనే సంకల్పంతో ఒక వీడియో చేశాము. అందరికీ కూడా అష్టలక్ష్మీ రూపమైనటువంటి వరలక్ష్మీ కరుణా కటాక్షం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరికీ సిరి సంపదలు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వరలక్ష్మీ నారాయణ కరుణా కటాక్షం కలగాలని వరలక్ష్మి శుక్రవార శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.